ప్రజెంట్ హైందవ సమాజానికి మీరిచ్చే, నేను ఇక్కడ ప్రత్యేకంగా చెప్తున్నా మంత్రము ఏమిటి? హైందవ సమాజానికి ఏకత్రితం కావడానికి
నీడ్ ఫర్ the hour అంటారు.
Need for the hour.
Need for the hour అయితే మంచి సద్గురుని ఎవరినన్నా చూసుకొని వెళ్ళి గురుముఖత చక్కగా varahi మంత్రాన్ని చేయండి.
Great great great.
Varahi అమ్మవారిలో ధూమ్రవారాహి, బృహద్వారాహి, కిరాతవారాహి, లఘువారాహి, స్వప్నవారాహి, ఇలా మంత్రాలు ఉన్నాయి, ఇలా ఉపాసనా పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతుల్లోకి డెప్త్కి వెళ్ళలేమండి, వాటి డీటెయిల్స్ మనకి తెలీదు అని అనుకుంటే చక్కగా అమ్మవారికి ద్వాదశ నామాలు ఉన్నాయి. చిన్న పిల్లవాడి నుంచి, స్త్రీల నుంచి పెద్దవాళ్ళ దాకా ఆ ద్వాదశ నామాలు రోజు పఠించవచ్చు. ఆ ద్వాదశ నామాలు ఎంత చక్కగా ఉంటాయంటే, పంచమ్యై నమః, దండనాదాయై నమః, సమయేశ్వర్యై నమః, సంకేతాయై నమః, సమయ సంకేతాయై నమః, ఇలా ఉంటాయి అన్నమాట. వీటిల్లోనే దండనాదాయై నమః అని ఉంటుంది. అంటే ఆ పదం మనం చెప్పినప్పుడు ఇది ఈ పోలీస్ వ్యవస్థలోనో లేదు మిలిటరీలోనో ఉన్న వాళ్ళకి ఆ అమ్మవారి యొక్క ఆ తత్వం వారిలో వచ్చేస్తుంది అనమాట, ఆ అనుగ్రహం వస్తుంది. సమయేశ్వర్యై నమః. ఈ రోజుల్లో మోస్ట్లీ పీపుల్కి ఇండిసిప్లిన్ ఎక్కువ, ప్రొకాస్టినేషన్, indiscipline, అది సమయపాలన.
So సమయపాలన,
సంకేతాయై నమః అనేటువంటి ఒక పదం ఏం చెప్తుందంటే స్ఫురణని, ఏ పని ఎప్పుడు చేయాలో you will get an alertness అన్నమాట.
స్ఫురణ. Yes, exactly.
అది చాలా ముఖ్యం. అది చిన్నపిల్లలకు కూడా అవసరం. ఈ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి అవసరమే, ఏ సమయంలో ఏం డెసిషన్ మేక్ చేయాలి అనేది. ఇటువంటి చాలా ఉన్నాయి అన్నమాట అమ్మవారి. అదేవిధంగా అమ్మవారికి అరిజ్ఞై నమః అనేటువంటి ఒక నామం ఉంది. విఘ్నాలను తీసివేస్తుంది అమ్మవారు. ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః అని ఉంటుంది అమ్మవారి ఇంకో పేరు. ఆజ్ఞాచక్రం అంటే మనం you are in a commanding situation అనుకోండి, మీరు ఒక పొలిటీషియను, మీరు చెప్పింది 10 మంది వినాలి. లేదు you are a big officer in department, ఏదైనా కమాండ్ చేసేటువంటి డిపార్ట్మెంట్లో ఉన్నారు, పోలీస్ వ్యవస్థ, మిలిటరీలో. ఆజ్ఞాచక్రం మీరు చెప్పిన మాటకి శక్తి ఉండాలి, మీరు ఇచ్చిన ఆజ్ఞకి శక్తి ఉండాలి. లేకపోతే అక్కడ ఎవరు పని చేయరన్నమాట. ఇలా అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు చదివితేనే చాలన్నమాట. ఇది కూడా ఋషులు ఇచ్చిందే, అశ్వాసన ఋషి ఇచ్చినటువంటిది అనమాట. అమ్మవారు భండాసుర వధ తర్వాత అమ్మవారిని కీర్తిస్తూ ఈ 12 నామాలు వచ్చినాయి. కాబట్టి ఉపాసన చెయ్యలేము అని అనుకున్న వారికి చక్కగా ఈ 12 నామాలు రోజు చదువుకుంటే చాలు, రోజు.
రోజు పూజ. Very good. చాలా చాలా చక్కటి సందేశం ఇచ్చారు Guruji. Need of the hour, need of the hour అది బాగుందండి.
అవునండి,
ఇదండి ఈరోజు మన చర్చా వేదిక. శ్రీని గురూజీతో మనం ఎన్నో విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, మంత్ర సంబంధమైనటువంటి విషయాలు, మనం అనేక విషయాల్ని చర్చించడం జరిగింది. మీరందరూ కూడా చూస్తున్నటువంటి ప్రేక్షకులందరూ ఒకసారి అరుణాచలం వెళ్ళి శ్రీని గురూజీ ఆశ్రమాన్ని దర్శించి వారు అక్కడ ఉంటే వారి ఆశీస్సులు తీసుకొని రండి. మరొక మంచి కార్యక్రమంతో మీ ముందుంటాను. అప్పటి వరకు సెలవు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన భక్తివన్ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.